నిజ జీవితాల్లో జరిగిన గాథలే సినిమాలుగా వస్తాయి. నాటి రాజుల కాలం నుంచి నేటి రాజ్యాంగ పాలన వరకు సేమ్ స్ట్రీమ్లోనే ఫాలో అవుతారు. అయితే కొన్ని సినిమాల్లో వచ్చే డైలాగులు ఇప్పుడు రాజకీయాలపై పెను ప్రభావాన్ని చూపుతున్నాయి. గతంలో ప్రముఖ నిర్మాత డాక్టర్ రామానాయుడు మనవడు rana హీరోగా నటించిన చిత్రం లీడర్ అందరికీ తెలిసిందే. ఎమ్మెల్యేల కొనుగోళ్లు, అమ్మకాలు రిలేషన్ను బాగా చూపించారు ఆ చిత్రంలో. అయితే అలాంటి మరో కథా చిత్రంతో వస్తున్నారు hero rana. Nene Raju Nene Mantri cinema teaser ఇప్పుడు రాజకీయ నాయకుల గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. 100 మంది ఎమ్మెల్యేలను స్టార్ హోటల్కు తీసుకువెళ్తే చాలు ముఖ్యమంత్రి అయిపోవచ్చు అనే డైలాగ్ టీజర్లో హైలైట్గా నిలిచింది. అయితే సోషల్ మీడియా శాటిలైట్ని దాటి వచ్చిన తరువాత ప్రతి దానిని లా కంటే భిన్నంగా చూపుతోంది. తాజాగా తమిళనాడు, పంజాబ్, ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో ఇలాంటివి చాలానే జరిగాయి. అయితే మన ఏపీలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇలాంటివి అనేకం జరిగాయి అనే వార్తలు కూడా మనకు వచ్చాయి. ముఖ్యంగా చర్చించుకోవాల్సిన అంశం స్వర్గీయ సీఎం ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వెన్నుపోటు రాజకీయం జరిగిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో ఎమ్మెల్యేలతో హోటల్లో జరిగిన రాజకీయం అంతా తెలుగు జాతికి తెలిసిందే. అప్పుడు అధినేత ఎమ్మెల్యేలను తన వైపు ఎలా తిప్పుకున్నారు అనేది వెన్నుపోటుకు బాగా తెలిసిన అంశం. అయితే దీని వెనుక డైరెక్టర్ మహిమ కూడా ఉంది. దర్శకుడు తేజ ఎటువంటి సినిమా తీసినా అందులో క్రియేటివిటీ ఉంటుంది, బలమైన అంశం కూడా ఉంటుంది. మరి ఈ చిత్రంలో సీఎం పదవిపై ఎటువంటి సీన్లు చూపిస్తారో చూడాలి. ఇక బాలయ్య తీసే అన్నగారి సినిమా కంటే ముందే ఈ సినిమాలో సీన్లు ఉంటాయేమో అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.